బాధ్యతలపైనే తప్పుడు కేసులు వైఎస్ జగన్ని చూసి చంద్రబాబు ఎంతలా భయపడుతున్నాడో చెప్పడానికి పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా గత పది రోజులుగా ప్రభుత్వం అనుసరిస్తున్న అప్రజాస్వామిక విధానాలే నిదర్శనాలు ఎన్నికలు ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో జరిగితే తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం ఖాయమని తెలుసు కాబట్టే పక్క జిల్లాల నుంచి టీడీపీ గుండాలను కడపలో మోహరించి స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈ నెల ఆరవ తేదీన నల్లగొండువారిపాలెం అనే గ్రామంలో వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పార్టీ నాయకులు మెల్పుల రాము వెంకటాద్రిరెడ్డి పయనిస్తున్న కారును అడ్డగించిన టీడీపీ గుండాలు విచక్ష రహితంగా వారి కారును రాడ్లు కర్రలతో ధ్వంసం చేయడమే కాకుండా వారిపై కూడా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు అని మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ రెడ్డి అన్నారు ఈ నాయకుల యొక్క చేతిలో దారుణాతి దారుణంగా అవమానించబడి భుజాన్ని జారిపోయేటట్టుగా కొట్టి ఓ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద దాడి జరిగింది ఆ దాడిలో వారి కారు అద్దాలు పగలగొట్టారు కారు మీద పెట్రోల్ పోసారు రమేష్ యాదవ్ ని కారుతో పాటు తగలబెట్టి చంపాలనే ప్రయత్నం జరిగింది అదే ఘటనలలో మా మరో నాయకుడైన వేల్పుల రామలింగారెడ్డి గారు అలాగనే ఇద్దరు నాయకుల మీద జరిగిన దాడిని మీరందరూ కూడా గమనించే ఉన్నారు ఇలాంటి వైఖరి వేల్పుల రామలింగారెడ్డి వెంకటాద్రిరెడ్డి ఇద్దరు కూడా అదే దాడిలో గాయపడ్డారు గాయపడ్డారండి స్వయంగా ఎమ్మెల్సీ గాయపడ్డాడు దారుణాతి దారుణంగా అవమానపడ్డాడు చర్య తీసుకోమని పదే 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 స్థానికంగా పోలీస్ స్టేషన్ చుట్టూ మా నాయకత్వాలు తిరిగి కంప్లైంట్ ఇచ్చింది ఈ రోజు వరకు దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా అరెస్టర్ చేసిన దాఖలాలు లేవు కానీ ఈరోజు ఆరో తారీఖు నాడు కంప్లైంట్ ఇచ్చినట్లు ఎవరు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ద్వారా ధనుంజయ్ అనే వ్యక్తి ద్వారా ఎఫ్ఐఆర్ నెంబర్ నాలుగు వందల యాభై ఐదు కంప్లైంట్ ఇచ్చినట్లు వీళ్ళిద్దరు అనగా వేల్పుల రామలింగారెడ్డి గారు వెంకటాజరెడ్డి గారు ఆ ఎస్సీ ధనుంజయ్ రెడ్డి ధనుంజయ్ కులం పేరుతో దూషించినట్లు ఆయన మీద దాడి చేయబోతున్నట్టుగా ఓ తప్పుడు కథనాన్ని అల్లి మా పార్టీ నాయకత్వాల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టింది దుర్మార్గపు ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకురాబడిన రాజ్యాంగంలో ఎస్సీలకు రక్షణ ఉండాలి ఎస్సీలకు ఆత్మగౌరవం ఉండాలి వారు పూర్తిగా సంరక్షించబడాలి అనే అంశంతో తీసుకురాబడిన చట్టాలను ఈ రోజున చంద్రబాబు నాయుడు రాజకీయంగా వాడుకునే దిగజారులు రాజకీయ పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా ప్రత్యక్షంగా వీడియోల సాక్షిగా గాయపడినటువంటి ఎమ్మెల్సీకి ఆయనతో పాటు గాయపడిన వేల్పుల రామలింగారెడ్డికి రెడ్డికి తలలు బగిలిపోయి గాయాలైతే శతగాత్రులైతే అలాంటి వారి మీద కేసులు బనాయించడం అనేది ఎంత చర్య అసలు ఈ ప్రపంచంలో కాదు మనం భూమి మీద ఏ రాజకీయ నాయకుడు ఇంత దుర్మార్గ పనిచేయడు మన హయాంలో మనం బ్రతికున్నప్పుడు మన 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 మనందరం కూడా రాజకీయాల్లో మేము చూసాం కానీ ఇంత దుర్మార్గపు నీచమైన నికృష్టమైన రాజకీయం బాధితుల మీద ఎవరైనా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతారు ఈ ప్రపంచంలో చంద్రబాబు నాయుడు మాత్రమే పెట్టగలుగుతాడు హై దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి టీవీ హై దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టీవీ